అంటే వాళ్ళు చాలామందిని అబ్జర్వ్ చేస్తారు. చాలామందిని పల్లెటూళ్ళల్లో చూడండి, వాళ్ళు అబ్జర్వ్ చేస్తారా, ఇలా ఇలా ఇంకా ఊపిరి ఆడుతోందర్రా, ఇంకా మన స్పృహలో ఉన్నాడర్రా, వాళ్ళు గురకొచ్చేస్తోందర్రా అంటే ఏంటి, ఒక సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది, మాట్లాడటం లేదు, కళ్ళు మూతలు పడిపోయాయి, ఒక సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది, మూత్రం ఆగిపోయింది, మోషన్ ముందే లేదు, చలనం లేదు, కాళ్ళు ఆడడం లేదు, చేతులు ఆడడం లేదు, కళ్ళు తెరవడం లేదు, శ్వాస ఒక్కటే ఆడుతోంది, పట్టుబ్బిపోయింది, ఇవన్నీ చెప్తారు వాళ్ళు. అంటే ఏంటి, నర్వస్ సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్, కానీ సర్క్యులేటరీ సిస్టమ్, ఇవన్నీ కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. అన్ని టక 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 ఒక్కొక్క సిస్టమ్, ఏ సిస్టమ్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా డ్రాప్ డౌన్ అయిపోతున్నాయి. ఇంకా ఒక్కటే ఆ ఊపిరి ఒక్కటే, ఆ బ్రీతింగ్ ఒక్కటే జరుగుతుంది. అది కూడా కొన్ని శ్వాసలు అని లెక్క ఉంటుంది, లెక్క ఉంటుంది. ఆ శ్వాసలు ఇంకా అయిపోతుంది, స్లో అయిపోతుంది, స్లో అయిపోతుంది, అయిపోతుంది, అమ్మా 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 అని చుట్టూరా పిల్లలందరూ పిలిస్తే ఒక్కసారి ఇలా కళ్ళు తెరుస్తారు. అంటే ఫైనల్గా ఆ రెస్పాండ్ అయ్యే సిస్టమ్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇంకా అమ్మ మనకే చూస్తుంది అనుకుంటారు,
పంచప్రాణాలు ఉంటాయి కదండి. ఆ పంచప్రాణాలు ఒక్కొక్కటి ఒక్కొక్క స్థాయిలో పోయి లాస్ట్ అపాన వాయువులో ఆ వాయువు ద్వారా
ఆ వాయువు ద్వారా ఫైనల్గా అవి వెళ్ళిపోతాయి. So system one after the other, one after the other ఎట్లాగా అవన్నీ ఎలా ఫెయిల్ అయిపోతాయో, ఆ మిషనరీస్ అంటే ఒక్క మిషన్ ఒక్కొక్క సిస్టమ్ ఎట్లా ఎట్లా డ్రాప్ అయిపోతుందో శివుడు వర్ణిస్తున్నారు. ముని పిదప హృత్పద్మ యంత్రము జీవస్మృతిని కోల్పోయి కోల్పోయి నిశ్చలమవ్వ ప్రాణవాయువు నిరుద్ధమగును. అప్పుడే మనుష్యుని మృతుడందురు. యథా జాతాని జాతాని చాన్యాన్యాన్యాని కాలతః వృక్షాత్ పర్ణాని సీర్యంతే శరీరాణి తథా నృణాం. వశిష్ఠ, వృక్షపత్రములు యథాసమయమును పుట్టి ఎండి రాలిపోవునట్లు మనుష్యుల శరీరములను కూడా ఇలాగే జరుగుతోందని గ్రహించు. ఒక వృక్షానికి కొత్త ఆకులు పుడతాయి, కొన్నాళ్ళు అయిన తర్వాత అవి జీవ స్మృతిని కోల్పోయి ఎండిపోయి కిందకి రాలిపోతాయి. ఈ జీవులు కూడా అంతే. ఇదొక సిస్టమ్.
ఇప్పటిదాకా శ్లోకాలు చదవలేదు. విజాయంతే చ మిరియంతే చ శరీరాణి శరీరణాం పాదపానాం చ పర్ణాని కాతత్ర పరిదేవన. వృక్షపత్రముల వలె మనుష్య శరీరములు కూడా పుడుతున్నాయి, గిడుతున్నాయి. జనన మరణములు వీడికి స్వాభావికములు. This is all natural process. ఇవి స్వాభావికములు అగుచో దుఃఖింపనేలా. చిదంబుదౌ స్ఫురన్యేత దేహ బుద్భుద పంకజ ఇతశ్చాన్యా ఇతశ్చాన్యా ఏతా స్వాస్థ నధీమత. చిత్సముద్రమున ఏ ఏ వైపుల ఎన్ని శరీరములన ఉద్భద పంక్తులు లేచుచున్నవో చెప్పజాలము. బుద్ధిమంతులకు వీటి యందు శాశ్వత బుద్ధి లేదు. బ్రహ్మ చైతన్యము సర్వగామిని అయి ఈ చిత్త దర్పణమున ప్రతిబింబించుచున్నది. బ్రహ్మ చైతన్యం జీవుడి రూపంలో ఎలా ప్రవేశం చేస్తుందో ఇందాక మనం తెలుసుకున్నాం. బ్రహ్మ చైతన్యం ఎలా ఎలా చైత్యభావాన్ని పొందుతోంది, తర్వాత చేతనాభావాన్ని పొందుతోంది, దాంతో జీవభావం, తర్వాత మనోభావం, తర్వాత పుర్యష్టక రూపం, తర్వాత సూక్ష్మ శరీరం. ఇన్ని రకాల పాత్స్ని ఫాలో అయ్యి అది ఈ జీవుల్లోకి ప్రవేశించిన తర్వాత బ్రహ్మ చైతన్యమే, అదే బ్రహ్మ చైతన్యం సర్వగామిని అయి ఈ చిత్త దర్పణమున ప్రతిబింబించుచున్నది. ఈ చిత్తం అనేటువంటి దర్పణంలో ఎలా అయితే ప్రతిబింబిస్తోందో ఈ ప్రపంచమంతా కూడా అలాగే ప్రతిబింబిస్తోంది. అద్దముగాక మరి ఎయ్యది వస్తువులు తన ఎందు ప్రతిబింబజేసుకొనగలదు? అద్దంలో కాకపోతే ఇంకా ఎందులో చూస్తావు నువ్వు నీ ప్రతిబింబాన్ని? చెప్పు వశిష్ట అంటున్నాడు శివుడు. దృశ్యం దర్పణ విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం. వింటున్నారా? వినండి, చాలా చక్కటి శ్లోకాలు. ఎంత బాగా వర్ణించాడు డెత్ని. సో ఇత్యార్షే శ్రీ వాసిష్ఠ మహారామాయణే వాల్మీకియే దేవదూతోక్తే మోక్షోపాయేషు నిర్వాణ ప్రకరణే శివపూజోపాఖ్యానే పూర్వార్ధే దేహపాత విచారో నామ ద్వాత్రింశః సర్గః. పరిపూర్ణ నిర్మలమగు ఈ చిరాకాశమున ప్రాక్తన శుభాశుభ కర్మల పరిణితియగు సుఖదుఖ ఫలభోగములను, కోలాహల ధ్వనులను, చిజ్జడ రూపములకు కల్పనాపుంజములను, అపాత రమణీయములను, వివిధ రూపములకు జనన మరణాదుల పరంపరతో ఆత్మను విభుక్తమునొచ్చి తపింపజేయుటకే స్ఫురించుచున్నది. సో రకరకాల అనుభవాలని ఈ జీవుడికి, ఈ ఆత్మకి ఇవ్వడానికే ఈ జీవులన్నీ కూడా ప్రపంచంలోకి వస్తున్నాయి, రకరకాల అనుభవాలన్నీ పొందుతున్నాయి. అనుభవం పొందాక మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. ఆ అనుభవం ఎలా ఉంది అనేది కూడా, ఎలాంటిది అనేది ఆ జీవుడే సెలెక్ట్ చేసుకుంటాడు. పరమాత్ముడు మనల్ని అందరినీ పంపించాడు, స్కూల్కి పంపించాడు, చదువుకుంటారా పరీక్షలు పాస్ అవ్వంటారా అని. శ్రద్ధగా చదివితే చదువుతాడు, లేదు లాస్ట్ బెంచ్లో కూర్చుంటాడు, బఠానీలు తింటాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. మా వెనకాల ఎక్కడో ఓ ఫోన్ ఒకటి పెట్టుకుంటాడు, పెట్టుకుని అందులో కావాల్సినవన్నీ చూసుకుంటాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. బాగా చదువుకోవాలి అనుకున్నవాడు, అన్నీ తెలుసుకోవాల్సి అనుకున్నవాడు అన్నీ తెలుసుకుంటాడు. ఏదో జస్ట్ ఈ ప్రాపంచికంలో కలిగే అనుభవాలే అనుభవాలు అనుకున్నవాడు అక్కడ వరకే పరిమితం అవుతాడు. లేదు లేదు ఎమోషనల్గా కూడా ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి అనుకున్నవాడు రకరకాల ఎఫైర్స్ పెట్టుకుంటాడు. ఆహా చిచి ఇదే నా జీవితం అనుకుని అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన వాడు ఇంటలెక్చువల్ లెవెల్లో రకరకాలుగా అన్నీ తెలుసుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి, విజ్ఞానమయంగా నా కోశం అంతా అభివృద్ధి చెందాలి అనుకుంటాడు. ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, లేకపోతే ఒక ఫిలాసఫర్గా, ఒక సైంటిస్ట్గా రకరకాల ఫీల్డ్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాడు. ఇది ఇచ్చి కూడా నాకు చాలలేదు, ఈ ఆహారం కూడా నాకు సరిపోలేదు, ఈ చదువు కూడా నాకు చాలలేదు అనుకునేవాడు ఏం చేస్తాడు? ఆధ్యాత్మికతలో ప్రవేశం చేసి అందులో కూడా మాస్టర్స్ డిగ్రీ ఉంటుంది, బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటుంది, 10th failed వాళ్ళు ఉంటారు, అందరూ అందులో కూడా ఉంటారండి. అందులో 10th, intermediate, degree, post graduation, PhD ఇవన్నీ కూడా ఉంటాయి అక్కడ కూడా. సో ఏ స్థాయికి తగ్గట్టుగా ఆ స్థాయిలో చదువుకుంటాం. కాలవశాన కర్మవశాన శరీరం నేలరాలుతుంది, పుర్యష్టకం ఆకాశవాయువులో లీనమైపోతుంది, జీవుడు మళ్ళీ అనంతయానం ప్రారంభిస్తాడు. Okay, just take 5 minutes break.